హాయ్.
అందరికీ ఈరోజు అయితే మధ్యాహ్నంకి భోజనంకి ఏం చేసామో చూద్దాం రండి. అన్నం, శనగలతో పప్పు చేసాము. ఇది బూడిద గుమ్మడికాయ కర్రీ, గోంగూర చట్నీ, మటన్ కర్రీ, ఇది టమోటా రైస్, పెరుగు. మా వడియాలు అయితే మా బాబు అంతా కింద వేసేసినాడు.
పప్పులు వస్తున్నాడు.
రండి అందరం కలిసి భోజనం చేద్దాము. మటన్ తింటారా అత్తమ్మ? పప్పు వేసిన అత్తమ్మ
ఇద్దామా? ఇది టమాటా వేసుకుందాం.
తీసే కొంచెం టమాటా రైస్ వేసుకున్నాం.
వేసుకోండి.
మా అత్తకైతే జ్వరం వచ్చి నోరు చేదుంది. మామూలుగా తినడమే కష్టం మా అత్త కొంచెము. ఇంకా నోరు చేదు ఉన్నప్పుడు ఇంకా పాపం ఏం పోతుంది ఇంకా అత్తకి.
క్యారేజ్ కట్టేసి అన్నం చేయలే, రొట్టె పెట్టేసి.
అవునులే, తినాలి పాపం.
నువ్వు వేసుకోదనా? మా బాబుకైతే బుడ్డలు చాలా ఇష్టము, అందుకు ఈ చిత్రాన్నంలో ఉన్న బుడ్డలు ఏరుకొని తింటున్నాడు. అన్నం తింటారంటే
ఇదో మన చేతులు అన్ని బుడ్డలే చూడండి.
అదే చేయి చూపి
చూపి నాన్న బుడ్డలు చూపి.
బుడ్డ.
ఇషాన్ బాబు సంతోషం ఇవా షాన్ బాబుకు.
ప్లేట్.
ఇషాన్ ఏంచిన వడియాలలో వేస్ట్ చేసి కదా నాన్న.
కొన్ని.
భయమవుతుందా? ఏమైంది? చీమలవి బల్లు.
ఏమన్నా ఏమైపోతుంది అబ్బా.
పప్పు గోంగూర చట్నీ అయితే చాలా బాగుంది, బాగా టేస్ట్ అనిపిస్తుంది.
ఏదో తక్కువ పాపం.
తిన్నారా మీరు ఇంకా?
టమోటా ఇషాన్ బాబు
టమాటో రైస్ కూడా బాగుంది అమ్మా.
ఇటు రానా, ఇటు రా అమ్మకి, అమ్మ దగ్గర ఆడ కూర్చుందిరా.
చిత్రాన్నం తిందిరా ఇది. ఇందా టమాటో రైస్
రా బేటా.
కూర్చొని ఏరుకో. దా దా గుడ్డ వేస్తుంది.
వానికి ఓ ప్లేట్లేక బుడ్డలు ఏరు ఊకే వాడే ఏరుకుంటూ కూర్చొని తింటాడు.
ఉండండి.
మమ్మ తినవా? ఉత్త బుడ్డలు తింటావా?
జోరు కలుపుకుంటా. ప్లేట్ కింద పెట్టుకొని తినాలి అత్తలో లాగా. పుల్లగా ఉంది గోంగూర చట్నీ, పుల్ల పుల్లగా.
ఏమైనా పో
చ.
వేస్తా అన్నం మటన్ వేసుకుందిరా.
చూపించుకో.
వేసా ఇషాన్ బాబు అది
కొద్దిగానే.
మటన్ వద్దులే వదిన, గోంగూర పప్పు ఎలా వదిన.
బాగుంది కదా రెండు కాంబినేషన్.
అడ్డం లేనా? లే లే బేటా, బెట్టగా తింటాడు.
వాడు వద్దనే పనే చేస్తాడు. ఓయ్ వింటున్నాడు రై, ఇట్రా ఇట్రా
ఆడుకో.
తాగంట గ్లాస్
ఎత్తుకోసుకుంటా
తాగు తాగిరా.
పట్టు.
బాగా థిక్గా పప్పు ఇంకా గోంగూర చట్నీ కలుపుకుంటే అయితే చాలా బాగుంది టేస్ట్.
తేమా తాగుతలే తాగి.
తిన్నామేమా?
నేనైతే మటన్ తినట్లేదు, కొంచెం కడుపులో లైట్గా పుండ్లు లాగా వచ్చాయంటున్నారు, అందుకని ఇంకా నేను మటన్ కారం ఇవి ఎక్కువ తినట్లేదు. ఇవి బూడిద గుమ్మడికాయ మంచిదని అంటే అది జ్యూస్ తాగాలన్నారు, అందుకని రిలయన్స్ తెచ్చినావు బాబా బూడిద గుమ్మడికాయ ఒకటి తెచ్చినాడు పెద్దది మా ఆయన. దాన్ని ఒక గ్లాస్ చిన్న గ్లాస్ తాగినాను ఈరోజు ఫస్ట్ డే కాబట్టి. చిన్న గ్లాస్కి కరెంటు కూడా పోయిండా కాబట్టి నేనైతే మిక్సీ ఏం పట్టుకోలేదు, బాగా తురిమేసి దాన్ని గట్టిగా క్లాత్ వేసుకొని ఇట్లా పిండితేనే జ్యూస్ వచ్చేసింది. ఆ బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఇంత తాగాను. ఇంకా మిగతాదంతా ఇట్లా కర్రీలాగా చేసుకున్నాను. బూడిద గుమ్మడికాయ కర్రీ ఇంకా మంచిది ఎప్పటికైనా కానీ అంత టేస్ట్ ఉండదు కాబట్టి ఇది ఉంది. రొట్టెలోకి నైట్ రొట్టెలో కన్నా చపాతీలో కన్నా చేసుకొని తినేస్తాను. కారం అయితే తక్కువ తినాలంటున్నారు. ఆ మటన్ చూస్తేనేమో చాలా ఆశగా ఉంది తినాలని, కలర్ఫుల్గా స్పైసీ ఉంది కదా.
బాగా స్పైసీగా ఉంది,
ఇంకా ఇంకా పది రోజులు మాతాలు పడాల్సి వస్తుంది ఇంకా, కాబట్టి తినలేదు ఇంకా నేను. బాగా ఫైబర్ కంటెంట్ ఉండేటివి తీసుకుంటే మనకి ఎప్పటికైనా కానీ హెల్త్కి మంచిది. ఓకే బాగానే ఉంది. ఏమంటే మనకి ఇవన్నీ ఎక్కువ మెయిన్ మెయిన్ ఐటమ్స్ ఉండడంతో ఈ గుమ్మడికాయ మీద అంత టేస్ట్ అనిపించదు.
ఫోకస్ పోవట్లేదు.
హెల్త్ మంచిది కాబట్టి బాగానే ఉంది.
ముందు పెట్టుకునేనా?
మా ఇషాన్ బాబు ఒకటి అల్లరి చేస్తున్నాడు.
బుడ్డ లేదు, బుడ్డ లేదు, అడ్డ కాదు బుడ్డ, అది అడ్డ అడ్డ అంటున్నావు.
మా వాడు బుడనితనాలని
అదే ఆడంచు
అదో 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 బాగా
అడ్డా అడ్డా అంటున్నాడు చూడు.
తీసుకో అడ్డ అడ్డ.
ఏరుకుంటున్నావులే. మొన్న కూడా మొన్న ఫంక్షన్కి అక్కడ చిత్రాన్నం చేశారు. ఇంకా ఆ చిత్రాన్నము పెద్ద డేక్షలో ఎక్కడుంటే అక్కడ పోతున్నాడు, పోయి బుడ్డలు ఏరుకుంటున్నాడు. చాలా ఈ వీడు ఎక్కడున్నాడు అబ్బా, సౌండే లేదని చూస్తే ఇంకా ఏం చిత్రాన్నం డేక్ష కాడ కూర్చున్నాడు మా చిన్నబాబు. అట్లా చేశారు ఈ పిల్లలు. అట్లనే చేసేది మీరు. మళ్ళీ అన్న అల్లరి లేదనేసరికి వీడు స్టార్ట్ చేస్తాడు.
వీడు స్టార్ట్ చేసినాడు. వీళ్ళన్న ఈయన వచ్చినాడు అంటే ఇంకేం లేదు, ఇద్దరిద్దరే పట్టుకోలేము ఇద్దరిని.
ఇవందా.
తీగకేనా అత్తమ్మ ఇవి వచ్చేవి గుమ్మడికాయవి? బీరకాయలు అట్లనే కదా, సొరకాయ బీరకాయ
తలకాయ పొడుగు వస్తుంది.
తీగ
ఇవి రౌండ్
గుంజుకుంటాయి ఆమె
కొంచెం పెరుగేమో
అర్థం తీసుకొస్తుంది దగ్గర.
దర్శనుడు పెరుగేమని తినిపిస్తా.
అన్ని ఔషధాలు మనం తినే వాటిల్లోనే ఉంటాయి. ఏమంటే మనకి సగం తెలియక తినము. అన్నీ తింటే అవే అన్నీ సెట్ అయిపోతుంది. ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా. ఇటు రానమ్మా, ఏది నన్ను అడుస్తుంది ఇషా? ఏది అడుస్తుంది? ఏంది
ఏందన్నా
ఏంది బేబీ అది?
ఏం చిన్నడు
చూసిరాపో ఒకసారి నాన్న, ఏం మడుతుంది చూసిరాపో, పోయి పో చూసిరాపో. ఇషాన్ బాబు గారు నీళ్ళు తీసుకొచ్చి పోస్తున్నాడు.
నీళ్ళు నా మీద ఎట్లా పోస్తున్నాడు చూడండి, తినకుండా అన్నం. ఏం చిన్నోడు దెబ్బలు పడతా చూడు. అన్నకు చెప్తాలే వచ్చినాక.
రైంతో
బాబాయ్ని పిలిచిపో.
బాబానా?
పెరుగు
చేనుబ్యాళ్ళకి పప్పు అయితే చాలా టేస్ట్ అనిపిస్తుంది. మామూలుగా పప్పు పోనే పోదు, తినబుద్ధి కాదు. కానీ ఈ చేనుబ్యాళ్ళ వల్ల పప్పు అయితే చాలా కమ్మగా ఉంది. అవును బాబా, నీకెట్లుంది?
బాగుంది.
నువ్వేం చెప్పవా?
కందుల్ని బాగా నానబెట్టి ఇంట్లో చేసినారు కదా, ఇది అందుకు ఇంత టేస్ట్ వచ్చింది.
కొంచెం ఏం కాదు.
ఇషాన్ బాబు అమ్మ కందులను నువ్వే నమ్మ చేసినది ఇటు పప్పులుగా
విసిరిన
ఎటు విసిరినావమ్మా?
విసిరిన ఎప్పుడో ఒకసారి.
కొంచెం ఓయమ్మా, పీ కాదు నాన్న, పిల్లి అనా అనాలా లేదంటే క్యాట్ అన్నాను.
పిల్లి
పుషి క్యాట్ అను,
పుసి పుసి.
Pussy cat, pussy cat.
దెబ్బలు
ఏంది షాన్ బాబు, ఇట్లా కర్రీ దండిగా అన్నం కొంచెం ఇట్లా చేసుకోవాలా, అప్పుడైతే చాలా మంచిది.
బాగుంది.
కొంచెం గోంగూర చట్నీ బాబా. పట్టుకో.
అన్నం చట్నీ వేసుకున్నావు నాన్న?
గోంగూర చట్నీ కూడా ఒక సింపుల్గా పెన్న మీద ఏంచేసి అన్ని గోంగూర, పచ్చిమిరపకాయలు, ధనియాలు అవన్నీ ఏంచేసి మిక్సీ పట్టేసాను.
బాగుంది చట్నీ అమ్మ,
చాలా సింపుల్గా చేశాను కానీ చాలా టేస్ట్గా అనిపిస్తుంది అది కూడా.
టేస్ట్ ఉంది. మీరు కూడా మీ ఇళ్ళల్లో ట్రై చేయండి, అట్లా బాగుంది. మన వారంలో మూడు రోజులు తిన్న తినొచ్చు, ఇట్లా బాగుంటుంది. ఇది దీనికి కూడా బెడ్ రానీకనే గోంగూర అంటే ఐరన్ ఉంటుంది.
ఐరన్ ఉంటుంది.
వంకాయ కానీ గోంగూర కానీ ఐరనే వచ్చేది.
వంకాయ కూడా ఐరన్ అత్తమ్మా.
అత్త నేను ఇదే మనకు బ్రెడ్
బిడ్డ బ్లడ్ అనాల, రక్తం అని చెప్పు. రక్తం రక్తం అదే రక్తం కూర చేసి చూపిస్తాను
నీట్గా వస్తుంది.
అమ్మా.
మా బాబాకి చాలా ఇష్టం అంట.
రేపు రక్తం కూర చేయమ్మా రేపు
తినేది ఎవరు తింటారు?
నీకే.
అబ్బో నేను తినను తండ్రి.
నువ్వు ఇవాన్ గాడు, ఇషాన్ బాబు గాడు, రంజిత్ గాడు, జేజీ.
తాగుదా తాగి.
ఇషాన్ బాబు చూసిరాబోడ పుషి క్యాట్ని అల్లరి చేస్తున్నా. పో చూసిరాబో, పో చూసిరాబో, పో నాన్న పో. అల్లరి చేస్తున్నాయా? అట్ట కొడతావా పుషి క్యాట్ని? అమ్మో అట్ట కొట్టకూడదు నాన్న, అవి కొరుకుతాయి అవి. మళ్ళీ దాని జోలు పోకూడదు, కొరుకుతాయి. మా ఇషాన్ బాబుకి ట్రైన్ అంటే చాలా ఇష్టం, అందుకోసం ట్రైన్ కోసం చూస్తున్నాడు వాడు. బాబు గారి పేరు చూస్తున్నాడు, ఝాన్సీ తిక్కా అని. పోనన్నా పిల్లినా?
పిల్లి.
కొంచెం తింటావా?
చాలు.
నాకు కూడా ఫుల్ అయింది.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ బూడిద గుమ్మడికాయ అయితే చాలా అంటే చాలా మంచిది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో. ఫుల్గా వాటర్ కంటెంట్ ఉంటుంది, ఇందులో ఫైబర్ ఉంటుంది. ఇదైతే మనకు కడుపులో ఏదైనా పుండ్లున్నా, ఎటువంటి సమస్యకైనా, అంటే లివర్ ఏదైనా బాగాలేకున్నా డీటాక్సిఫైగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా వారానికి ఒక్కసారైనా ఇలా బూడిద గుమ్మడికాయని మనం ఫ్రై లాగైనా కర్రీ లాగా మనకు నచ్చినట్లు చేసుకొని తినాలి. లేదంటే కనీసం అన్నా ఓ చిన్న గ్లాస్కి జ్యూస్ అన్నా చేసుకొని తాగాలి. ఇంకా మనకి హెల్తే ముఖ్యం కాబట్టి దాన్ని కాపాడుకోవాలంటే ఇట్లాంటివి చేసుకోవాల్సిందే. అట్లానే టేస్ట్ కూడా బాగానే ఉంది, తినొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మటన్ అయితే మనము మెయిన్గా లివర్ని ఇవన్నీ బాగా తినాల. లివర్లోనే మనకు ఐరన్ కంటెంట్ ఉంటుంది, దానివల్ల మంచిగా బ్లడ్, మనకి బ్లడ్ అనేది ఎక్కువ మంచి పాయింట్స్ ఉంటే fourteen twelve to fourteen points ఉంటే అన్నిటికీ మనకి హెల్త్ అనేది చాలా బాగుంటుంది. ఆకలి వేస్తుంది. ఎక్కువ బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి ఆకలి వేయదు. ఇంకా వాళ్ళలో ఫేస్లో కూడా మంచి గ్లో వస్తుంది ఐరన్ కంటెంట్ ఉంటేనే. కాబట్టి ఇవన్నీ మంచిగా తినాలి. గోంగూర అయినా కానీ, గోంగూర ఇంకా మటన్లో మెయిన్గా లివర్ ఇవన్నీ, ఇంకా బూడిద గుమ్మడికాయ అన్నీ మంచి హెల్తీ ఐటమ్సే ఉన్నాయి. ఈరోజైతే మా ఇంట్లో అందరం అయితే బాగా తృప్తిగా భోంచేసాము. ఇంకా మా అవ్వకైతే క్యారెట్ కూడా కట్టి పంపించాము. ఇంకా ఫైనల్గా మా వీడియో నచ్చినట్లయితే లైక్
లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్
చేయండి, షేర్
షేర్ చేయండి,
చేయండి,
చేయండి, కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.
బాగా చెప్పినావులే.